ఉపాధి హామీ పథకంలోని లోపాలను సవరణ చేస్తూ నూతనంగా కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపిన బిల్లు పూజా బాపు గ్రామీణ రోజ్గార్ యోజన పథకం గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి ఎంతగానో దోహదపడుతుందని పథకం యొక్క లక్ష్యం తెలుపుతూ, అలాగే కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఆరోపణలను ఖండిస్తూ పథకం యొక్క లక్ష్యంను చేవెళ్ల ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి మంగళవారం వికారాబాద్ జిల్లా కేంద్రంలో మీడియా సమావేశంలో వివరించారు. ఈ సందర్భంగా చేవెళ్ల ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వీబీజీ రాంజీ ఉపాధి హామీ పథకం గురించి పలు కీలక అంశాలను వివరించారు. ఈ సందర్భంగా చేవెళ్ల ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వీబీజీ రాంజీ ఉపాధి హామీ పథకం గురించి పలు కీలక అంశాలను వివరించారు. 2014లో ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకానికి కీలక సవరణలు చేసి దాన్ని మరింత పారదర్శకంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా అభివృద్ధి చేసిందని తెలిపారు. గతంతో పోలిస్తే ఇప్పుడు ఈ పథకం ద్వారా గ్రామీణ ప్రాంత ప్రజలకు ఉపాధి అవకాశాలు పెరిగాయన్నారు. పని రోజులు 100 నుండి 25కి పెంచడం ద్వారా కార్మికులకు ఆర్థికంగా మేలు జరిగిందని పేర్కొన్నారు. అలాగే ఈ పథకం కింద జరుగుతున్న పనులు కేవలం ఉపాధికే కాకుండా గ్రామాల అభివృద్ధికి కూడా దోహదపడుతున్నాయని స్పష్టం చేశారు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉపాధి హామీ పథకం ద్వారా 1,00,000 కోట్ల రూపాయలకు పైగా పనులు జరిగాయని ఉదాహరణగా పేర్కొంటూ ఇది కేంద్ర ప్రభుత్వ నిబద్ధతకు నిదర్శనమని అన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఈ పథకంపై బురద జల్లుతుందని అన్నారు. పేరు మారుస్తుందని ఒక అభియోగం నేర్పుతూ ప్రజలకు అబద్ధాలు చెప్తుందన్నారు. గాంధీ యొక్క కలలను నెరవేరుస్తుంది మోడీ ప్రభుత్వమని గుర్తు చేశారు. అనేక పథకాలకు గాంధీ పేరు పెట్టి అనేక మోసాలు చేశారని ఎద్దేవా చేశారు. ఈ పథకంతో నీటి సంరక్షణ, చెరువుల పునరుద్ధరణ, గ్రామీణ మౌలిక సదుపాయాల అభివృద్ధి వంటి పనులు ఈ పథకం ద్వారా విజయవంతంగా అమలవుతున్నాయని, వికసిత్ భారత్ లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాల్లో ఉపాధి హామీ పథకం కీలక పాత్ర పోషిస్తుందన్నారు. భవిష్యత్తులో కూడా ఈ పథకాన్ని ఇంకా బలోపేతం చేయాలని బీజేపీ కట్టుబడి ఉందని కొండా తెలిపారు.
ఇది ఎక్కడో ఎవడో ఎంపీఓ, ఎమ్మెల్యేనో లేకుంటే కలెక్టరో ఎవరో నిర్ణయం చేసే బదులు గ్రామస్తులు నిర్ణయం చేస్తారు. మా గ్రామానికి రోడ్డు ఉంది నాయనా, మా అంగన్వాడీ స్కూల్కి ఉంది బాత్రూమ్ కావాలి, మా అంగన్వాడీ సెంటర్ ఉంది బాత్రూమ్ కావాలి, మా ప్రైమరీ స్కూల్ ఉంది దానికి ఒక క్లాస్ రూమ్ కావాలి. అయితే గ్రామస్తులు సర్పంచ్ల చేతుల అధికారం ఉంటుంది. అది నిజమైన గాంధీ గారు ఆశించిన గ్రామ పంచాయతీ అంటే గది. అంటే గ్రామస్తుల చేట్ల, గ్రామ పంచాయత్ చేట్ల, సర్పంచ్ చేట్ల అధికారం ఉండాలి.
వీళ్ళేమో గాంధీ పేరు పెట్టుకొని గ్రామ పంచాయత్ను నాశనం చేసిండ్రు. ఓ సామెత ఉన్నది కదా, రామ్ నామ్ జప్నా పరైమాల్ అప్నా. పేరేమో గాంధీది, నాశనం చేసేదేమో గాంధీ ఆశించిన గ్రామ పంచాయతీ. ఇది దీంతో అదే కాక రైతులకు నష్టమవుతుండే. ఎందుకంటే రైతు కూలి అవసరం ఉన్నప్పుడు, ఉపాధి హామీ అంటే కూలి లేనప్పుడు పెట్టాలి, ఉన్నప్పుడు పెడితే వ్యవసాయానికి రైతులకు నష్టమవుతుంది. అయితే ఇది కూడా చెప్పింది ఏంటంటే ఉపాధి లేనప్పుడే పెట్టాలి, పెంచండి, కానీ ఉపాధి లేనప్పుడే పెంచాలి, పెట్టాలి. అయితే మళ్ళీ బడ్జెట్ సెషన్ వస్తున్నది. ఎన్నో మంచి పథకాలు, మంచి బిల్లు పాస్ అయినాయి. అందులో అన్నిట్లో ముఖ్యమైనది ఏంటంటే ఉపాధి హామీ. కొత్త ఉపాధి హామీ బిల్లు పాస్ అయింది. దాంతో దేశానికి ఎంతో లాభం. కొత్త ఉపాధి హామీ బిల్లు ప్రత్యేకంగా ఏంటంటే, ఇది ఉపాధి హామీ అనేది వెనకట బ్రిటిష్ జమానా నుంచి ఉండే. వెనకట బ్రిటిష్ జమానాలో ఇండియన్ ఫ్యామిన్ కోడ్ అని 1800 ఆ జమానాలు ఉండే. అదే కాదు, స్కేర్సిటీ రిలీఫ్ అని ఉండే బ్రిటిష్ జమానాలో. ఏదో బిచ్చం ఇచ్చినట్టు వాళ్ళు ఇచ్చేది కరువు కాలంలో. కరువు కారణం వాళ్ళే, మళ్ళీ బిచ్చం ఇచ్చేది వాళ్ళే, అట్లుండేది. దాని తర్వాత స్వాతంత్రం వచ్చింది. దాని తర్వాత కూడా ఒక ప్రథమ హక్కు అని అంబేద్కర్ గారు చెప్పిండ్రు, రైట్ టు వర్క్. ఓ పని, ఉపాధి కూడా అదొక ప్రథమ హక్కు అని చెప్పిండ్రు. దాని తర్వాత రూరల్ మ్యాన్ పవర్ ప్రోగ్రామ్ అనేది 1960లో వచ్చింది. దాని తర్వాత Crash Scheme for Rural Employment 71లో వచ్చింది. దాని తర్వాత కొన్ని కొన్ని రాష్ట్రాలు, మహారాష్ట్ర అటువంటి రాష్ట్రాలు 77లో మహారాష్ట్ర ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ వచ్చింది. దాని తర్వాత 80లో, ఇది కొత్తది కాదు, ఉపాధి హామీ వెనకటి సంది బ్రిటిష్ జమానా నుంచి నడుస్తూ ఉన్నది. 80లో అయితే గాంధీ, గాంధీ, గాంధీ అని గందుకు పెట్టుకుంటున్నారు, గాంధీ మీద అభిమానంతో కాదు. అయితే గాంధీ పేరు పెట్టుకొని గ్రామ పంచాయత్ను నాశనం చేసిన కాంగ్రెస్ పార్టీకి ఏం హక్కు ఉన్నది? 600 పథకాలు వాళ్ళ కుటుంబ పేరు పెట్టుకొని ఏం హక్కు ఉన్నది? ఎందుకు పోరాడుతుండ్రు? ఎందుకు వాళ్ళకి ప్రాబ్లం అంటే 100 రోజులను 125 రోజులు చేయొద్దా?
ఉపాధి హామీ పెంచొద్దా? ఎందుకు మీరు కొట్లాడేది? రాష్ట్రాలు దీంట్లో ఇంత వాళ్ళ వాటా ఇయ్యొద్దా? ఎందుకు పోరాటం? అరే, రాష్ట్రాలకు నాశనం చేస్తుండ్రు, ఫెడరల్ సిస్టమ్ పోతుంది, అరే రాష్ట్రాలకు నష్టమవుతుంది. అరే మీకున్న రాష్ట్రాలు రెండున్నర రాష్ట్రాలు, ఈ కర్ణాటక, ఆంధ్ర, అక్కడ ఒక చిన్న రాష్ట్రం ఏదో ఉన్నది, మాకున్నాయి. రాష్ట్రాలకు నష్టమైతే బీజేపీ రాష్ట్రాలకు నష్టమవుతుంది. మావే ఎక్కువ ఉన్నాయి, మా 19 ఉన్నాయి, మీకు రెండున్నర ఉన్నాయి. రెండు పెద్ద రాష్ట్రాలు, ఓ బుడ్డ రాష్ట్రం హర్యానా, ఇక్కడ మన హిమాచల్ ఏదో ఉన్నది. అయితే అది కాదు, ఎందుకు అంటే నకిలీ ఫేక్ కార్డ్స్, జాబ్ కార్డ్స్ తీయొద్దా, అట్లే ఉండాలన్నా దాని కొరకు పోరాడుతుండ్రా? లేకుంటే బయోమెట్రిక్ పెట్టొద్దని కొట్లాడుతుండ్రా? లేకుంటే స్కామ్లు ఆడ 10,000 కోట్లు, 5,000 కోట్లు స్కామ్లైనా కదా ఉపాధి హామీ పేరు మీద, అవి కొనసాగాలని కొట్లాడుతుండ్రా?
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.